విజయనగరం జిల్లా లక్కవరపుకోట పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో విజయనగరం జిల్లా విద్యాశాఖ అధికారి గురువారం లక్కవరపు కోట ప్రభుత్వ ఉన్నత పాఠశాలను సందర్శించారు. పాఠశాల ఆవరణలో కాలుకు గాయంతో కనిపించిన డ్రిల్ మాస్టర్ శ్రీనుని పలకరించారు. పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలకు సంబంధించి కొన్ని ముఖ్య సూచనలు ఉపాధ్యాయులకు చేసి అనంతరం మీడియాతో మాట్లాడారు. జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాలతో ఎల్ కోట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు పాఠశాల ప్రధానోపాధ్యాయులు వేణుగోపాల్ ఆధ్వర్యంలో గురువారం ప్రశాంతంగా నిర్వహించారు. ఈ ఎన్నికలలో 3వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. తరగతి వారీగా ఎన్నికలు నిర్వహించి ఒక్కో తరగతి నుండి ముగ్గురు సభ్యులు చొప్పున 24 మంది సభ్యులు పాఠశాల యాజమాన్య కమిటీగా ఆయా తరగతుల విద్యార్థుల తల్లిదండ్రులు ఎన్నుకున్నారు. పాఠశాల విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లు సభ్యులు ద్వారా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికల కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రధానోపాధ్యాయులు, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రాంగ్ కూడా గైడ్ చేసేస్తున్నాం. అండి, నా పేరు ఎన్ ప్రేమ్ కుమార్, జిల్లా విద్యాశాఖ అధికారి అండి, విజయనగరం జిల్లా. ముఖ్యంగా నేను ఎస్కోట మండలానికి స్పెషల్ ఆఫీసర్. దానిలో భాగంగా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు గ్రామ ప్రదర్శన కార్యక్రమాన్ని మనం క్లోజ్ చేసి ప్రతి ప్రభుత్వ బడుల్లో జరుగుతున్నటువంటి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎలక్షన్స్ కోసం పర్యవేక్షించడం రావడం జరిగిందండి. దీనికి ముందుకు కేజీబీకి వెళ్ళాము. ఇప్పుడు ఎస్కోట జెడ్పీ హై స్కూల్కి కూడా వస్తున్నాం. పేరెంట్స్ వస్తున్నారండి. మండలం మన జిల్లాలో అంతా కూడా ప్రశాంతంగా జరుగుతుందండి. 1799 స్కూల్కి గాను ఒక 3 జీరో ఎన్రోల్మెంట్ ఉన్నాయి. 1796 స్కూల్స్కి ఈరోజు సజావుగా జరుగుతుందండి. 5వ తారీఖు షెడ్యూల్ ప్రకారంగా 5వ తారీఖునే మేము నోటిఫికేషన్ అంతా ఇవ్వడం జరిగింది. ఓటర్ లిస్ట్ కూడా హ్యాండ్ చేయడం జరిగింది. అబ్జెక్షన్స్ తీసుకోవడం జరిగింది. అంతా కూడా సజావుగా జరుగుతుందండి. ఎటువంటి కూడా అవాంఛనీయ సంగతి కూడా జరగకుండా ఉండడానికి గౌరవ కలెక్టర్ గారి చేత మరి స్పెషల్ ఆఫీసర్స్కి, ముఖ్యంగా తహసీల్దార్లందరికీ కూడా మేము ముందుగానే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందువల్ల సజావుగా జరుగుతుందని ఈ జిల్లాలో మేము అన్ని కూడా భావిస్తాము.
యాజమాన్య కమిటీ సభ్యునిగా పాఠశాల అభివృద్ధి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాప్అవుట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వము సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఒట్టేశారు, ఒట్టు గట్టు మీద పెట్టకుండా దాన్ని దిట్టంగా నిలబెట్టుకున్నారు.